మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపే ఏప్రిల్ ఒకటి సప్తమి సోమవారం. ఈ ఏప్రిల్ నెల సప్తమి తిథితో ప్రారంభం అవటం చాలా విశేషం. సప్తమి తిథితో నెల ప్రారంభం అవటం చాలా శుభప్రదం అని పండితులు చెప్తూ ఉన్నారు. అందులోనూ ఇది సోమవారం రోజుతో స్టార్ట్ అవుతుంది. మూలా నక్షత్రంతో వస్తుంది. ఏప్రిల్ ఒకటి సప్తమి మూలా నక్షత్రం సోమవారంతో ఏప్రిల్ నెల స్టార్ట్ అవుతుంది. ఇలా ఫస్ట్ తారీఖున మూలా నక్షత్రము సప్తమి కలిసి రావటం మంచిదే. కానీ ఈ నెలలో ఎవ్వరికీ మంచి జరగదు. అంటే ఏవో ఒక కష్టాలు, చికాకులు, సమస్యలు వస్తాయి. మనశ్శాంతి ఉండదు. ఆరోగ్య సమస్యలు వస్తాయి. అనారోగ్యాల పాలయ్యే అవకాశం ఉంది. ఈ నెలలో మ్యాక్సిమం అందరికీ ఆరోగ్యం పాడవటం వలనే కష్టాలు వస్తాయి. హాస్పిటల్ బిల్స్ పెరిగిపోతాయి. ధనమంతా హాస్పిటల్కే ఖర్చు అయిపోతుంది. యాక్సిడెంట్లు కూడా జరిగే అవకాశం ఉంది కనుక డ్రైవింగ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయండి. మందు తాగి డ్రైవ్ చేయవద్దు. డ్రైవింగ్ విషయంలో మాత్రం చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే ప్రాణాల మీదకు వస్తుంది. ఇక ఇంట్లో గొడవలు లాంటివేమీ జరగవు. భార్యాభర్తల మధ్య, స్నేహితుల మధ్య ఎటువంటి గొడవలు రావు. మొత్తం మీద చెప్పాలంటే ఈ ఏప్రిల్ నెల ఎవరికీ అంతగా కలిసి రాదు. ప్రధానంగా అందరికీ ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఆరోగ్యం పాడవుతుంది. అయితే ఈ నెలలో ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే, హాస్పిటల్కి వెళ్లకుండా ఉండాలంటే, ధన నష్టం జరగకుండా ఉండాలంటే ఏప్రిల్ ఒకటవ తేదీన ఈ కూరను తప్పక తినాలి. ఇలా ఈరోజు ఈ కూరను తినటం వలన మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఏప్రిల్ ఫస్ట్ తారీఖున ఈ కూర తింటే మీకు ఈ నెలంతా కలిసి వస్తుంది. ఎటువంటి సమస్యలు రావు. మీ శరీరానికి కొత్త శక్తి వస్తుంది. రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. నెలంతా మీ ఇంట్లో వారికి మంచి జరుగుతుంది. ధనవర్షం కురుస్తుందని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఇంతకీ ఫస్ట్ తారీఖున ఏ కూరను తింటే నెలంతా మీకు కలిసి వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకన్నా ముందు దెబ్బ తగిలిన గాడిదతో పని చేయించుకున్న ఒక చాకలివాడి కథను విందాం. ఓ ఊరిలో ఓ రజకుడు ఉండేవాడు. అతను చుట్టుప్రక్కల పది ఊళ్ళల్లో దుస్తులు తెచ్చి ఉతికి ఇచ్చేవాడు. ఆ గ్రామాలకు అతని ఊరికి మధ్య పెద్ద ఏరు ఉంది. అందులోనే దుస్తులు ఉతికి వాటిని తీసుకుని వెళ్ళేందుకు ఓ గాడిదను కొనుగోలు చేశాడు. ధర అధికంగా చెప్పటంతో ముసలి గాడిదను తీసుకున్నాడు. ఆ గాడిద మీదే తన దుస్తుల మూటల్ని తీసుకుని పోయేవాడు.
గాడిదతో గొడ్డు చాకిరీ చేయించేవాడు. ఆ గాడిద వయస్సు మీరటంతో దుస్తుల మూటల్ని మొయ్యలేక ఓ రోజు నీటిలో పడిపోయింది. కాలికి పెద్ద రాయి తగిలి నడవలేకపోయింది. బట్టల మూటలు నీటిలో పడి తడిసిపోవటంతో రజకుడు చేసేదేమీ లేక తిరిగి ఇంటికి వెళ్ళిపోయాడు. ఆ మూటల్లో పెళ్లివారి ఇస్త్రీ బట్టలు ఉండటంతో సకాలంలో వాటిని అందించలేకపోయాడు. పెళ్లివారు రజకుడిని బాగా తిట్టారు. రజకుడికి బాగా కోపం వచ్చింది. దాంతో ఇంటికి వెళ్ళి గాడిదను నాకు చెడ్డ పేరు తెచ్చావు కదే, పదివేలు పెట్టి కొనిన ఒక పని చేయలేకపోతూ ఉన్నావు, నీకు తిండి దండగా అని గొడ్డును బాదినట్లు బాదాడు. గాడిదకు ఆ రోజంతా తిండి పెట్టకుండా ఎండగట్టాడు. గాడిద కాలికి తగిలిన గాయంతో పైకి లేవలేకపోయింది. విపరీతమైన బాధతో గాడిద కన్నీరు కార్చింది. మరుసటి రోజు ఇస్త్రీ బట్టల మూట గాడిదపై పెట్టాడు రజకుడు. అది నడవలేక నడిచింది. ఇక లాభం లేదనుకుని రజకుడు ఇస్త్రీ మూటను భుజంపై వేసుకుని మోకాలి లోతు నీటిలో నెమ్మదిగా అటు పక్కకు దాటుకుని ఊర్లోకి చేరుకున్నాడు. మోతుబరికి ఇస్త్రీ బట్టలు ఇచ్చి అతను ఇచ్చిన బస్తా వరి ధాన్యం తీసుకుని భుజంపై వేసుకున్నాడు. ఆ ధాన్యం బస్తాని మొయ్యలేక మోసుకుని వెళ్తూ ఉంటే పక్క ఊర్లో ఉన్న రైతులందరూ తమకు పండిన ధాన్యం, రాగులు, సజ్జలు, వరిగింజలు తమకు తోచినంత మూటలు సంక్రాంతి కానుకగా ఇచ్చారు. వాటిని ఎంతో ఆశతో తీసుకున్నాడు రజకుడు. భుజంపై మూటలన్నీ కూడా వేసుకుని ఇంటి దారి పట్టాడు. ఏరు రానే వచ్చింది. ఎక్కువ నీటి ప్రవాహానికి దాటుతున్నప్పుడు కాళ్ళు తడబడ్డాయి. కింద గులకరాయి గుచ్చుకోవటంతో పక్కకు వంగాడు. భుజంపై ఉన్న వరిధాన్యం కాస్త నీటిలో పడిపోయి మునిగిపోయింది. కొంత దూరం నడవగానే పెద్ద గుంతలో పడి మునిగిపోయాడు. భుజంపై ఉన్న బస్తాలు గుంతలో పడి మునిగిపోయాయి. నీటి ప్రవాహానికి కొట్టుకుపోయాడు. భయంతో రక్షించండి, రక్షించండి అని అరిచాడు. అరుపులు విన్న గాడిద అతని వద్దకు వచ్చింది. ఆపదలో ఉన్నాడని గ్రహించి అక్కడే చేపలు పడుతున్న మనుషుల వద్దకు వెళ్ళి సాయం చేయాలని సైగ చేసింది. వాళ్ళు రజకుని వద్దకు పరిగెత్తి నీటిలో ఈత కొడుతూ రజకుని వద్దకు వెళ్ళి పట్టుకుని తీసుకువచ్చారు. గట్టుపైకి వచ్చిన రజకుడికి పోయిన ప్రాణం లేచి వచ్చినట్లయింది. ధాన్యం మూటలు పోతే పోయింది, ప్రాణాలు దక్కాయని సంతృప్తి చెందాడు. రోజు అధిక బరువుతో గాడిదను ఎలా బాధ పెడుతున్నాడో గ్రహించాడు. గాయంతో మూలుగుతున్న గాడిదకు చికిత్స చేయించి తనను రక్షించినందుకు గాడిదకు కృతజ్ఞతలు తెలుపుకుని రోజూ కడుపు నిండా ఆహారం పెడుతూ కంటికి రెప్పలాగా చూసుకున్నాడు ఆ రజకుడు. వీడియోలోకి వస్తే ఏప్రిల్ నెల సప్తమి సోమవారం మూలా నక్షత్రంతో కలిసి వచ్చింది.
ఈరోజు శివుణ్ణి మనస్ఫూర్తిగా పూజించుకుని లేదా కనీసం దీపారాధన చేసుకుని ఈ నెలలో మాకు ఎలాంటి కష్టాలు రాకుండా ఉండాలి, ఈ నెలలో మా జీవితం బాగుండేలాగా చూడు శివయ్య అని నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. ఇలా చేస్తే ఈ నెలంతా మీకు ఎటువంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ఇక ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా మునగాకు కూరను తినాలి. అంటే మునగాకు కూరను అలా వండుకుని కానీ, లేదా పప్పులో వేసుకుని, లేదా మునగాకు పచ్చడి వేసుకుని కానీ, లేదా మునగాకు పొడి చేసుకుని కానీ ఇలా ఎలా అయినా సరే తినవచ్చు. ఇలా ఈరోజు మునగాకును తింటే మీకు ఈ నెలలో ఎటువంటి కష్టాలు రాకుండా ఉంటాయి, ఎటువంటి ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. మీ శరీరానికి కొత్త శక్తి వస్తుంది, నూతన ఉత్తేజం మరియు ఉల్లాసము వస్తాయి. ఏ రోగాన్నైనా సరే ఎదుర్కొనే శక్తి వస్తుంది. ఇక మీరు నెలంతా ఆరోగ్యంగా ఎటువంటి కష్టాలు లేకుండా ఉంటారు. చాలా ధనం సేవ్ అవుతుంది. నెలంతా మీ ఇంట్లో ధనవర్షం కురుస్తుంది. కూర రూపంలోనే కాదు, ఏ రూపంలో అయినా సరే ఈరోజు మునగాకును తినండి. అంటే మునగాకు రైసు, పచ్చడి, పొడి, కూర ఇలా ఏదో ఒక విధంగా తినండి. మీకు చాలా మంచి జరుగుతుంది కనుక ఈరోజు అందరూ కూడా ఈ కూరను తిని శుభ ఫలితాలను పొందండి. ఈ ఏప్రిల్ నెల సోమవారంతో స్టార్ట్ అవుతుంది కనుక ఈ సోమవారం రోజు కొన్ని తప్పులు చేయకుండా జాగ్రత్తగా ఉండండి. లేదంటే ఈ నెలంతా కష్టాలు అనుభవిస్తారు.
somavaram శివుడికి అత్యంత ప్రీతిపాత్రమైన రోజు. ఈరోజు శివ ఆరాధన చేస్తే చాలా ప్రయోజనాలు వస్తాయి. శివ పూజ చాలా సులభం. ఆయనను ఏ విధంగా ఆరాధించినా కూడా కరుణిస్తాడు. అందుకే ఆయన్ని భోళాశంకరుడు అంటారు. ఆయనకు అభిషేకం చేయటం ద్వారా పరిపూర్ణ జ్ఞానాన్ని, దైవానుగ్రహాన్ని పొందవచ్చునని పురాణాలే తెలుపుతూ ఉన్నాయి. శివుడు కుబేరుని పాలకుడు. అందుకే శివుణ్ణి పూజించటం వలన లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. శివుని ఆరాధించిన వ్యక్తికి జీవితంలో ఏ ఆర్థిక సమస్య రాదు. శివుడు అదృష్టవంతుడు. జీవితంలో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వ్యక్తులు అదృష్టం పొందాలంటే తప్పనిసరిగా శివుణ్ణి ఆరాధించాలి. సోమవారం పంచామృతాలతో శివుడికి అభిషేకం చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. సోమవారం రోజు పొరపాటున కూడా కొన్ని పనులు చెయ్యరాదు. ఇది ముక్కంటికి ఇష్టమైన రోజు కాబట్టి భక్తులు కొన్ని నియమాలు పాటించాలి అని పెద్దలు అంటూ ఉన్నారు. ఈ నియమాలు పాటించకపోతే ఆ కైలాసనాథుడి ఆగ్రహానికి గురికాక తప్పదు. సోమవారం రోజు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా పాముల్ని చంపవద్దు. ఎవరైనా పొలాల దగ్గరకు వెళ్ళినప్పుడు పాము కనిపిస్తే దానికి దూరంగా వెళ్ళిపోండి. అంతేగాని పాముల జోలికి వెళ్ళవద్దు.
పామే ఇంట్లోకి వచ్చినా దానిని ఎలాగోలా బయటకు పంపాలే తప్ప చంపకూడదు. సోమవారం రోజు పామును చంపితే నెగిటివ్ ఎనర్జీ ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ తర్వాత జరిగే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని పండితులు హెచ్చరిస్తూ ఉన్నారు. సోమవారం ఎంతో పవిత్రమైన రోజు. ఈ రోజు పొరపాటున కూడా మాంసం తినకూడదు. కొంతమంది ఆదివారం మాంసం కూర వండుకొని దానిని సోమవారం కూడా తింటూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా అలా చేయవద్దని పండితులు హెచ్చరిస్తూ ఉన్నారు. అలా చేస్తే ఏర్పడే పరిణామాలు తట్టుకోలేని విధంగా ఉంటాయని అంటూ ఉన్నారు. సోమవారం షేవింగ్ చేసుకోకూడదు అనేది మరొక కండిషన్. గడ్డం సోమవారం గీసుకుంటే కష్టాలు ఎదురవుతాయని పెద్దలే అంటూ ఉన్నారు. ప్రతిదానికి బలమైన కారణాలు ఉంటాయని పాటిస్తే మంచిదని పెద్దలు మరీ మరీ చెప్తూ ఉంటారు. శివుణ్ణి పూజించేవారు సోమవారం ఉపవాస దీక్ష చేస్తే మంచిది. భార్యాభర్తల సంగమం నిషిద్ధం. ఉపవాసం ఉండి పూజ చేస్తే మంచిది. ఉపవాసం లేకుండా పూజ చేసినా ఏం కాదు. కానీ ఉపవాస దీక్షను ప్రారంభించి పూజ పూర్తి కాకుండా ఆ దీక్షను ఆపకూడదు. పూజ పూర్తయ్యాకే దీక్ష ముగించాలని పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి సోమవారం రోజు తప్పక ఈ నియమాలను పాటించండి. ఈ తప్పులు చేయకుండా జాగ్రత్త పడండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.